అందరికీ నమస్కారం. ఈ నెల పంతొమ్మిది తారీఖున పుచ్చలపల్లి సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం. ఆయన దక్షిణ భారతదేశంలో ఒక ఆదర్శ కమ్యూనిస్ట్ నేతగా ఆయన యొక్క జీవితం మొత్తం కూడా కొనసాగింది. అతను ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా, అదేవిధంగా నిరా నిరాడంబరమైనటువంటి జీవితాన్ని కొనసాగించినటువంటి ఆదర్శ నేత. అదేవిధంగా తెలంగాణ రైత రైతాంగ సాయుధ పోరాటంలో కావచ్చు, స్వతంత్ర స్వతంత్రం సాధించడంలో ఆయన ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది. అసెంబ్లీకి కూడా సైకిల్ మీద వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు. అటువంటి వ్యక్తి యొక్క జీవితాన్ని నేటి తరం యువత అంతా కూడా ఆదర్శంగా తీసుకొని భవిష్యత్ తరాలకు భవిష్యత్తు భవిష్యత్తు మొత్తం కూడా అతని యొక్క జీవితాన్ని మొత్తం కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ నెల పంతొమ్మిదిలో జరిగేటటువంటి ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని విజయవంతంగా అందరూ పాల్గొని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు.